Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు బెల్లంతో గట్టి పడకుండా ఉండేటువంటి పాయసం రెసిపీని తయారు చేస్తున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, డ్రై ఫ్రూట్స్, మీకు ఏవి నచ్చితే అవి మీకు అవైలబుల్గా ఉన్నటివి యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఒక కప్పు కంటే ఎక్కువే ఉంది బెల్లం తురిమి పెట్టుకుంది. ఇక్కడ సగ్గుబియ్యం వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాము. తర్వాత సేమియా, ఇక్కడ సేమియా ఉంది. తర్వాత పాలు, నెయ్యి, బటర్ కూడా వేసుకోవచ్చు, రెండు కలిపే ఉన్నాయి. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. హెయిర్ పౌడర్ కొంచెం ముందుగా బటర్ వేసుకొని, ఇందులో నెయ్యి కూడా ఉంది, నెయ్యి బటర్ రెండు మిక్స్ ఉన్నాయి. మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసుకోండి. మనకి నెయ్యి ఎక్కువ వేసుకుంటాం కాబట్టి పాయసంలో నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది. ఇందులోనే మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసి బాగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి సపరేట్గా పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్ని ఇలా ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో సేమియా కూడా వేసుకొని బాగా కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. సేమియా కూడా ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి సపరేట్గా పెట్టుకోవాలి. సేమియా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో ఇప్పుడు పాలు వేసుకోవాలి. రెండు కప్పులు పాలు, రెండు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇందులో సగ్గుబియ్యం వేసి ఉడికించుకోవాలన్నమాట. ఇలా పాలు బాగా పదిహేను నిమిషాల వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసి ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం బాగా ఉడికిపోయాయి చూసారా. బాగా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా చూసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం తురుము పెట్టుకున్న బెల్లాన్ని కూడా ఇందులో మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. సో మీ మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే కొంతమంది తీపి ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కాబట్టి మీకు నచ్చినంత వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొంచెం ఇలాచీ పౌడర్. ఇప్పుడు ఇందులో పచ్చి పాలు ఒక కప్పు వరకు వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల పాలు చిక్కబడకుండా ఉంటాయి పాయసంలో. సేమియా కూడా మనకి ముందు మనం ఎప్పుడు చేసుకుంటామో అలాగే ఉంటుంది, పలసగా చిక్కబడకుండా. ఓకేనా ఫ్రెండ్స్. సో తప్పకుండా ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. చూసారా, చాలా పలసగా ఉంది. ఇది చల్లారినా కూడా ఇలాగే పలసగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.